హలో అండి, నమస్తే. Welcome back to Veda Collections అండి. ఈ రోజు వచ్చేసి మనకి బ్యూటిఫుల్ మంచి బడ్జెట్ రేంజ్ లో సారీస్ అయితే తీసుకొచ్చేసాను. అది కూడా మోస్ట్ ట్రెండింగ్ డిజైన్స్. అండ్ మీరు ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే స్క్రీన్ పైన మన ఫోన్ నెంబర్ అనేది కనిపిస్తూ ఉంటుంది. మీకు కావాల్సిన నెంబర్ స్క్రీన్ షాట్ తీసి అవైలబిలిటీ కన్ఫర్మ్ చేసుకొని ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు కావాల్సిన సారీ. అండ్ సిఓడి ఆప్షన్ అయితే లేదండి, ప్రీపేమెంట్ చేసి మాత్రమే ఆర్డర్ అయితే బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. అది ఒకసారి గమనించండి. అండ్ సారీ విషయానికి వస్తే beautiful Bigg Boss theme, Bigg Boss లో రీతు చౌదరి గారు వేర్ చేసినటువంటి sari pattern and designer sari అండి ఇది. All over sari base colour వచ్చేసి వైట్ అండ్ బ్లాక్ తో కంటిన్యూ అవుతుంది. ప్యూర్ కలంకారీ ప్యాటర్న్, మల్మల్ సిల్క్ వస్తుంది ఫ్యాబ్రిక్ వచ్చేసి. అండ్ కింద బోర్డర్ చూసుకున్నట్లయితే మనకి బ్యూటిఫుల్ గోల్డెన్ జరీ వీవింగ్ ప్యాటర్న్ లో border with stitched lace attach చేసిన లేస్ వస్తుంది. ఆల్ ఓవర్ సారీ మొత్తం కూడా మనకి ఇదే విధంగా వస్తుంది. అండ్ పళ్ళు పార్ట్ చూసుకున్నట్లయితే మనకి బ్యూటిఫుల్ డిజైనర్ పళ్ళు అయితే ఈ సారీకి అయితే డిజైన్ చేయడం జరిగింది. అండ్ బ్లౌజ్ కూడా చూసుకున్నట్లయితే మనకి బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా బుటీస్ బ్లౌజ్ అయితే పేరప్ చేశారు. చాలా చాలా గ్రాండ్ గా ఉంటదండి. ఈ సారీస్ అన్ని కూడా మనకి సింగిల్ సింగిల్ పీసెస్ అండి. Different designs, different patterns and single designs pattern లో ఉంటాయి. ఎవరికి కావాలన్నా అఫోర్డబుల్ రేంజెస్ లో ఉంటాయండి. ప్యూర్ డోలా సిల్క్ వస్తుంది. ఆల్ ఓవర్ సారీ మొత్తం కూడా మనకి ఇదే విధంగా వస్తుందండి. అండ్ పళ్ళు బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ కలర్ లో, అండ్ పళ్ళు కూడా మనకి కాంట్రాస్ట్ కలర్ లోనే బ్లౌజ్ అయితే ఇస్తాము. ప్రైస్ కూడా చాలా చాలా అఫోర్డబుల్ రేంజ్, ఓన్లీ 599 రూపీస్ లోనే అవైలబుల్ గా ఉంది. ప్యూర్ డోలా సిల్క్ వస్తుందండి. ఇలాంటి సారీస్ మీకు కింద ఈ లేస్ మనం స్టిచ్ చేయించుకోవాలంటే ఈ లేస్ వరకే 350 రూపీస్ ప్లస్ అవుతుంది. అండ్ ఈ రోజు మనం ఈ సారీస్ వచ్చేసి ఓన్లీ 599 విత్ ఫ్రీ షిప్పింగ్ లోనే అవైలబుల్ గా ఉంచుతున్నాము. కావాలి అనుకున్న వాళ్ళు ఇమీడియట్ గా గ్రాబ్ చేసుకోండి. ఇది వచ్చేసి మనకి beautiful sari, all over sari మొత్తం కూడా మనకి రెయిన్బో ప్యాటర్న్ లో ఉంటుందండి. కింద బోర్డర్ వచ్చేసి మనకి మొత్తం కూడా వీవింగ్ జరీ బోర్డర్ వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా చూసుకున్నట్లయితే మనకి ఈ విధంగా బ్లౌజ్ వస్తుందండి. చాలా చాలా బాగుంటుంది. ఓన్లీ 599 రూపీస్ మాత్రమే. కావాలి అనుకున్న వాళ్ళు ఇమీడియట్ గా గ్రాబ్ చేసుకోండి. ఈ సారీ వచ్చేసి మనకి బ్యూటిఫుల్ గా టస్సర్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి బ్యూటిఫుల్ టస్సర్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఆల్ ఓవర్ సారీ మొత్తం కూడా మనకి లుక్ అనేది ఈ విధంగా గ్రాండ్ లుక్ అయితే వస్తుంది. చాలా చాలా బాగుంటుందండి. Beautiful sari, Kalamkari pattern with peacock design వస్తుంది. అండ్ మీకు బ్లౌజ్ పళ్ళు వచ్చేసి ఈ విధంగా పళ్ళు అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి చిన్న ప్యాటర్న్ లో చిన్న డిజైన్ లో బ్లౌజ్ వస్తుంది. రిమైనింగ్ సారీ మొత్తం కూడా లుక్ అయితే ఇంత గ్రాండ్ గా ఉంటుంది. ప్రైస్ వచ్చేసి only 699 with free shipping all over India. కావాలి అనుకున్న వాళ్ళు ఇమీడియట్ గా గ్రాబ్ చేసుకోండి.
ఇంకొక మంచి బ్యూటిఫుల్ మల్మల్ సిల్క్లో డిజైన్ అండి. చాలా చాలా బాగుంటుంది. ఆల్ ఓవర్ సారీ మొత్తం కూడా మనకి ఇదే విధంగా బాడీ పార్ట్లో మొత్తం కూడా కామధేను ప్యాటర్న్ అండ్ లోటస్ డిజైన్తో ఆల్ ఓవర్ సారీ మొత్తం కూడా మనకి ఇదే విధంగా కంటిన్యూ అవుతుంది. అండ్ బోర్డర్ పార్ట్స్ చూసుకున్నట్లయితే both sides of the border కూడా మనకి ప్యూర్ కలంకారీ, పెన్ కలంకారీ టైప్లో వస్తుంది. మల్మల్ సిల్క్ చాలా చాలా అఫోర్డబుల్ రేంజెస్లో మనకి చాలా బ్యూటిఫుల్ కాన్సెప్ట్తో వస్తుందండి. పళ్ళు పార్ట్ చూసుకున్నట్లయితే మనకి పళ్ళు వచ్చేసి ఇంత బ్యూటిఫుల్ గ్రాండ్ పళ్ళు అయితే వస్తుంది. చూడండి, పళ్ళు పార్ట్ కూడా చూడండి, అసలు ఎంత బ్యూటిఫుల్ పళ్ళు వచ్చిందో, చాలా చాలా బాగుంటుంది. అండ్ వేర్ చేసినా కూడా సారీ వేర్ చేసిన లుక్ వచ్చేసి అదిరిపోతుందండి. అండ్ కంఫర్టబుల్ ఉంటుంది, చాలా లైట్ వెయిట్ ఉంటుంది, బాడీ హగ్గి ఉంటుందండి. మల్మల్ సిల్క్ చాలా చాలా బాగుంటుంది. ఆల్ ఓవర్ సారీ మొత్తం కూడా మనకి ఇదే విధంగా కంటిన్యూ అవుతుంది. అండ్ దీనిలో కలర్స్ వచ్చేసి మనకి beautiful navy blue with pink colour combination అండి. ఆల్ ఓవర్ సారీ మొత్తం కూడా బాడీ పార్ట్ మొత్తం కూడా మనకి ఇదే విధంగా కంటిన్యూ అవుతుంది. Both sides of the border కూడా మనకి ఇదే విధంగా వస్తుంది. పళ్ళు వచ్చేసి మనకి ఈ విధంగా పళ్ళు పార్ట్ వస్తుందండి. అండ్ బ్లౌజ్ చూసుకున్నట్లయితే కాంట్రాస్ట్ కలర్ లోనే బోర్డర్స్ ఏదైతే వస్తుందో సేమ్ ప్యాటర్న్ లో బ్లౌజ్ వస్తుంది. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి మనకి beautiful violet shade, violet with yellow colour, మెంతి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. వైలెట్ విత్ మెంతి yellow colour combination. All over the sari మొత్తం కూడా మనకి ఇదే విధంగా వస్తుంది. బోర్డర్ పార్ట్ లో చూసుకున్నట్లయితే మనకి ఎల్లో కలర్ కాంబినేషన్ తో హైలైట్ చేశారు. అండ్ పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్ కలర్ లో పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఏదైతే బోర్డర్ పార్ట్ వస్తుందో సేమ్ బ్లౌజ్ వస్తుంది. ప్రైస్ కూడా చెక్ చేసుకోండి. ఓన్లీ 599 రూపీస్లోనే ఇంత మంచి కలర్ కాంబినేషన్స్లో ఉన్నటువంటి మల్మల్ సిల్క్లో ఫ్యాబ్రిక్లో అవైలబుల్గా ఉంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా చాలా సాఫ్ట్ ఉంటుంది, చాలా light weight and body huggy. దీనిలోనే ఇంకొక డిజైన్ అండి, మల్మల్ సిల్క్లోనే ఇంకొక డిజైన్. ఇది వచ్చేసి మనకి పల్లకి pattern. All over sari look అంతా కూడా అసలు ఎంత బ్యూటిఫుల్ ఉందో చూడండి. మంచి బ్యూటిఫుల్ కలంకారీ థీమ్లో ఉంది. అండ్ పైన కింద బోర్డర్స్ చూసుకోండి, చాలా చాలా ఎలివేటెడ్గా ఉంటాయి, చాలా గ్రాండ్గా ఉంటాయి. అండ్ దీనికి వచ్చిన పళ్ళు కూడా ఎంతే బ్యూటిఫుల్ ఉంటుందండి. పళ్ళు వచ్చేసి మంచి పికాక్ ప్యాటర్న్లో వస్తుంది, మంచి పికాక్ ప్యాటర్న్లో వస్తుంది పళ్ళు, గ్రాండ్గా ఉంటుంది. అండ్ దీనికి వచ్చిన బ్లౌజ్ వచ్చేసి మనకి బోర్డర్ పార్ట్లో ఎలా వస్తుందో సేమ్ ప్యాటర్న్లో బ్లౌజ్ అనేది వస్తుంది. చాలా చాలా బాగుంటుంది. బడ్జెట్ రేంజ్ అండి, ఓన్లీ 599లోనే అవైలబుల్గా ఉంది. కావాలి అనుకున్న వాళ్ళు ఇమీడియట్గా గ్రాబ్ చేసుకోవచ్చు. అండ్ దీనిలో ఉన్న కలర్ కాంబినేషన్స్ చూసుకున్నట్లయితే మనకి మంచి వైలెట్కి వైలెట్కి క్రీమ్ కలర్ షేడ్తో మొత్తం ఈ విధంగా హైలైట్ అయిందండి. కాంట్రాస్ట్ కలర్లోనే సేమ్ బ్లౌజ్ వస్తుంది, పళ్ళు వస్తుంది. చాలా బాగుంటుందండి, చాలా సాఫ్ట్గా ఉంటుంది ఫ్యాబ్రిక్ కూడా. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకి ఈ విధంగా wine shade, wine colour combination అండి. మొత్తం కూడా పెన్ కలంకారీ థీమ్తో వస్తుంది. ఆల్ ఓవర్ సారీ మొత్తం కూడా ఇదే విధంగా కంటిన్యూ అవుతుంది. ఏదైతే బోర్డర్ పార్ట్ వస్తుందో సేమ్ బ్లౌజ్ అయితే ఎలివేట్ అవుతుందండి. చాలా చాలా గ్రాండ్గా ఉంటుంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి మంచి beautiful bottle green colour, budget రేంజ్లో ఉంటుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. అండ్ సేమ్ బార్డర్లో ఏదైతే వస్తుందో సేమ్ బ్లౌజ్ పార్ట్ వస్తుంది. చాలా చాలా కంఫర్టబుల్గా ఉంటుందండి. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో పింగ్ చేయండి. Thank you for watching.